ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను యాక్చువల్లీ ఉప్పల్ నుండి వచ్చాను.
ఉప్పల్ నుంచి ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ డైలీ నేను ఇన్స్టాగ్రామ్లోను అండ్ రీల్స్లో షార్ట్స్లో చూస్తూ ఉన్నాను. నేను పర్టికులర్గా ఇక్కడికి వచ్చింది Kumari aunty కోసం. I want Kumari aunty, where is Kumari aunty? ఆమెను చూద్దామని వచ్చాము. అసలు ఆమె ఎందుకంత స్పెషల్ చేశారు? ఇక్కడ చాలా ఉన్నాయి షాప్స్, చూస్తుంటే చాలా కనిపిస్తున్నాయి. వీళ్ళు పర్టికులర్ ఆమె షాప్ మాత్రం ఎందుకంత స్పెషల్? జస్ట్ టేస్ట్ చేద్దామని వచ్చాను నేను.
అంటే ఆమె ఫుడ్ టేస్ట్ చేద్దామని వచ్చారా?
జస్ట్ ఫుడ్, అసలు ఆ ఫుడ్డేనా, అసలు ఏముంది అక్కడ, ఎందుకు ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు? ఒక నార్మల్ పర్సన్ని ఇంతమంది షాప్స్ ఉన్నాయి, వాళ్ళు ఆ పర్సన్ ఎందుకు చేశారు అండ్ ఆమెకు అంత ఇబ్బంది ఎందుకు కలిగించారు? అది చూద్దామని వచ్చాము మేము, కానీ ఆమె కనిపించలేదు.
అదే ఫుడ్ ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందని చూద్దామని వచ్చారు. మెయిన్ మనిషి ఆ ఆంటీని కూడా చూద్దామని వచ్చారు.
చూద్దామని వచ్చాము, ఆమెను కూడా చూద్దామని వచ్చాము. ఎందుకంత ఆమె సెలబ్రిటీ చేశారు, అసలు ఏంటి స్పెషల్ ఏంటి? That's it.
అంటే ఇప్పుడు ఆంటీ లేదు కదా, మొన్న ఇష్యూ జరిగింది కాబట్టి.
డిసప్పాయింట్ అయ్యాము మేము, ఇప్పుడు తినకుండా వెళ్ళిపోతున్నాం.
మొన్న ఇష్యూ జరిగింది, దానివల్ల మేబీ ఆంటీ ఇప్పుడు షాప్ క్లోజ్ చేశారు, ఒక 2-3 డేస్ వరకు ఓపెన్ చేయరు.
ఇష్యూ జరిగింది. ఓకే,
ఆ ఇష్యూ వల్ల మీ ఒపీనియన్ ఏంటి అసలు? అది కరెక్టేనా ఇష్యూ జరగడం వల్ల?
అసలు ఇష్యూ జరగడం అనేది ఇన్ని షాప్స్ ఉండగా ఓన్లీ ఆమె షాప్ను క్లోజ్ చేయడం అనేది చాలా నేనైతే తప్పని అనుకుంటున్నాను.
అది
ఎందుకంటే ఓన్లీ ఆమె ఒక్క షాప్ వల్ల ఇక్కడ ట్రాఫిక్ జామ్ కావట్లేదు, చాలా షాప్స్ ఉన్నాయి, వాళ్ళందరి వల్ల జరుగుతున్నాయి. కానీ ఒక్క ఆమెను టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అదొక
ఒకటి ఆమె ఫేమస్ అవటం వల్ల కూడా
ఆమె ఫేమస్ అవ్వడం వల్ల మెయిన్ ప్రాబ్లం చేశారు ఇక్కడ.
అంటే ఇప్పుడు మీడియా వల్ల, మీడియా తప్పేమన్నా ఉందా ఇందులో? ఎట్లా మీ ఒపీనియన్?
మీడియా తప్పు అంటే ఉన్నదనే చెప్పొచ్చు, మీడియా తప్పు కూడా. ఆమె ఎంత ఫేమస్ అయిందో ఆమెకు అంత ప్రాబ్లం కూడా అయింది ఇక్కడ.
ఓకే
ఫేమస్ అవ్వడం వల్లే ప్రాబ్లం అయింది. లేదంటే నార్మల్గా డైలీ ఆమె షాపు నడిపించుకుంటూ ఉంది, డైలీ ఆమెకు ఎటువంటి ప్రాబ్లం కాలేదు. ఎప్పుడైతే ఫేమస్ అయిందో అప్పుడే ఆమెకు ప్రాబ్లం అయింది.
ఓకే, మేము ఇక్కడ కొంతమంది షాప్ వాళ్ళని అడిగాము, ఫేమస్ అవ్వడం వల్ల ఇష్యూ జరిగిందా, దేనివల్ల ఇష్యూ జరిగిందంటే ఫేమస్ అవ్వడం వల్ల ఇష్యూ ఏం లేదు, అదే ట్రాఫిక్ ఉంది, అంతే ఉంది, ఎందుకు తీసుకెళ్లారు అనేది మాకు కూడా అర్థం కావట్లేదు అని అన్నారు.
ఇది 100% ఫేమస్ అవ్వడం వల్లనే ఇష్యూ అయింది. అంతకుముందు కూడా సేమ్ ట్రాఫిక్ ఉంది, అంతకుముందుకు ఆమె షాపు ఉంది, అంతకుముందు కూడా సేమ్ సిచ్యువేషన్. ఎప్పుడైతే ఆమె ఫేమస్ అయిందో అప్పుడే ఆమె షాప్ తీసేశారు.
బయట కొన్ని రూమర్స్ వస్తున్నాయి, ఈమె ఒక ఇంటర్వ్యూలో జగన్ నాకు ఇల్లు ఇచ్చాడని చెప్పడం వల్ల అక్కడి నుంచి చంద్రబాబు రేవంత్ని ఏదో చేశాడు అని, ఆ ఒపీనియన్ ఏంటి మీరు ఆ కోణంలో?
ఇది కొంచెం పొలిటికల్ గా కూడా ఇష్యూ చేశారు కదా.
పొలిటికల్గా అంటే తెలియదండి, జస్ట్ నేను వచ్చిందంటే ఆ Kumari అంటే ఎవరు చూద్దామని వచ్చాము.
కొంతమంది అంటున్నారు జగన్ ప్రభుత్వం వాళ్ళు డబ్బులు ఇచ్చి వైరల్ చేయించారు ఆమె వీడియోస్ ని అంటున్నారు.
పొలిటికల్గా నాకు అంత తెలీదు, జస్ట్ నేను టైంపాస్కి రీల్స్ చూస్తుంటాను. నేను తిప్పుతూ ఉంటే ఆంటీనే కనిపిస్తుంది. అసలు ఎందుకు కనిపిస్తుంది ఆంటీ, అసలు ఏంటి స్పెషల్ ఏంటి చూద్దామని వచ్చాము.
ఓన్లీ ఫుడ్ చూడటానికి వచ్చారు మెయిన్.
జస్ట్ ఫుడ్ టేస్ట్ చేయడానికి వచ్చాము.
మరి ఇప్పుడు లేదు కదా.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక జాతర జరుగుతుంది ఇక్కడ.
ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చారు నాన్న మీరు?
నేను ఉప్పల్ నుండి వచ్చానండి.
మేము మీ ఏరియానే ఉంది నాన్న.
ఒక్కసారి.
కాదు, మళ్ళీ వస్తారా ఆంటీ వచ్చిన తర్వాత?
తప్పకుండా వస్తాం, తప్పకుండా వచ్చి టేస్ట్ చేస్తాం.
మేబీ తను మండే వరకు వస్తుండొచ్చు.
అక్కడ చంద్రబాబు నాయుడు చెప్పి కన్నా బంద్ చేపించి రేవంత్ రెడ్డి, కానీ అది ఇష్యూ కాదు. రేవంత్ రెడ్డి మామూలుగా సామాన్య వ్యక్తిగా అక్కడ ఇది చేసిండు, దానికి హైలైట్ చేయడం ఏంది? జగన్ ఏదో అక్కడ ఇల్లు ఇచ్చిండని, ఇక్కడ వీళ్ళు చంద్రబాబు వచ్చి బంద్ చేయించాడని, ఇది రూమర్ అంతా, అంతకుమించి ఏం లేదు.
అదే దానివల్లనే సీఎం కూడా
సీఎం మామూలుగా స్పందించిండు, తప్పేం లేదు అక్కడ. ఎందుకంటే రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, అది బంద్ చేయడం కరెక్ట్ కాదని చెప్పిండు, దాని కూడా ఇష్యూ చేస్తుండు.
అదే అలా చేయడం వల్లనే సీఎం రియాక్ట్ అయ్యి దానికి దీనికి ఇష్యూ లేదని చెప్పేసి.
సీఎం రియాక్ట్, ఒక సామాన్య వ్యక్తి ఇబ్బంది జరుగుతుంది, సీఎం రియాక్ట్ అయినది చాలా మంచి విషయమే కదా.
అవును, దాని చాలా మంచి విషయం. నార్మల్ వ్యక్తికి సీఎం రియాక్ట్ అయ్యాడంటే మన
మరి ఏ సీఎం ఎప్పుడైనా స్పందించాలి ఇలాంటివి జరిగినప్పుడు?
అవును,
ఒక సామాన్య వ్యక్తి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి స్పందించిండు.
సామాన్య వ్యక్తులు ఇట్లా సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం వల్ల పోలీసులు చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు.
పోలీసులు చాలామంది అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, ఒకటే షాప్ కాదు కదా ఇప్పుడు ఉన్నది.
మరి ఆమెనే అరెస్ట్ చేశారు ఎందుకు
అంటే ఆమె ఇప్పుడు రూమర్స్ అంత మన యూట్యూబ్ వాళ్ళు హైలైట్ చేయడం వల్ల చాలామంది ఇక్కడ క్రౌడ్ రావడం వల్ల వీళ్ళు పోలీసులు అదే హైలైట్ అవుతుంది అన్నట్టు.
ఆమెనే ఫేమస్ చేశారు
అంటే హైలైట్ చేసిన వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తారట.
అసలు సోషల్ మీడియా ఓపెన్ చేస్తేనే ఆమె వస్తుంది, మెయిన్ ప్రాబ్లం అది.
అందువల్ల.
అలానే పల్లవి ప్రశాంత్ కూడా సేమ్ ఇలానే జరిగింది. ఆయనను సోషల్ మీడియా ఫేమస్ చేశారు, లాస్ట్కి వచ్చేసరికి ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు.
అదే కదా లాస్ట్ ఇప్పుడు అంటే వస్తుండ్రు సోషల్ మీడియా ఏదో జరుగుతుంది అనుకుంటున్నారు, ఏం లేదు. ఇక్కడ చూస్తే ఇప్పుడు నెంబర్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి, ఒకటే షాప్ కాదు కదా.
అవును, అది చిన్న షాప్ మళ్ళీ.
ఇప్పుడు ఒకటే షాప్తో ఇబ్బంది కలుగుతున్నా లేదు, ఇంతమంది క్రౌడ్ ఉన్నారు, ఒక షాప్తో కలగలే కదా.
నెక్స్ట్ బిగ్ బాస్ కంటెంట్ కూడా అంటున్నారు ఆంటీని.
కావచ్చు, కంగ్రాచులేషన్ చెప్తాం.
కానీ ఆంటీకి అసలు ఏం బిగ్ బాస్ అంటే కూడా తెలియదని ఒక వీడియోలో చెప్పింది.
ఏమో తెలియకుండా కంగ్రాచులేషన్. పల్లవి ప్రశాంత్ తెలుసా? తెలియదు కదా, అది జరిగింది అట్లా.
పల్లవి ప్రశాంత్ తెలుసు, చాలా వీడియోలలో బిగ్ బాస్కి వెళ్ళాలని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాడు.
అంటే కూడా అది ఒకవేళ పోతే కంగ్రాచులేషన్ చెప్తాం ముందే మనం.
ఓకే, సామాన్యులు కూడా ఇట్లా వెళ్ళొచ్చు అంట మీడియాలోకి.
thank you. వెళ్ళొచ్చు కదా, 100%, తప్పేముంది? ఒక సామాన్య వ్యక్తి రోడ్డు పైన బతుకుతుంది, బిగ్ బాస్ పోతే తప్పేముంది?
ఓకే,
Thank you.
thank you అన్న.